నెల్లూరు జిల్లా కావలిపట్టణం 29వ వార్డులో బాపూజీనగర్ ను మోడల్ నగర్గా తీర్చిదిద్దుతానని కావలి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి తెలిపారు. శుక్రవారం బాపూజీనగర్లో ఇంటింటికి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి కార్యక్రమం జరిగింది. బాపూజీనగర్కు వచ్చిన ఎమ్మెల్యేకు అక్కడి టీడీపీ నేతలు స్వాగతం పలికారు. టీడీపీ నేత బొట్లగుంట హరిబాబు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఎమ్మెల్యే ఇంటికి తిరుగుతూ స్థానికులతో మాట్లాడుతూ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ 1993లో ఏర్పడిన బాపూజీనగర్ కాలనీ గత పాలకుల నిర్లక్ష్యానికి గురైనట్లు చెప్పారు. ఇక్కడ ప్రధానంగా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేయలేదన్నారు. తాను ఎమ్మెల్యే అయ్యాక బాపూజీనగర్ కాలనీకి 5 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. 60 అడుగుల రోడ్డు నిర్మాణానికి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ సహకారంతో మరో కోటి రూపాయలు తీసుకురావడం జరిగిందన్నారు. ఐడీఎస్ఎన్టీ నిధుల నుండి 3.50 కోట్లు, నుడా నుండి 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కావలిపట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, ఏపూరి చంద్రశేఖర్, అశోక్, తలపనేని ప్రభాకర్, 10వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి వల్లేరు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కావలి మున్సిపాలిటీలో ఉన్నటువంటి 29వ వార్డుకు సంబంధించి బాపూజీ నగర్ని సందర్శించడం జరిగింది. 1993లో కావలి మున్సిపాలిటీ పరిధిలో ఐడిఎస్ఎంటి స్కీమ్ కింద ఈ బాపూజీ నగర్ని లేఅవుట్ వేయటం జరిగింది. ఫారెస్ట్ ల్యాండ్ని డీఫారెస్ట్ చేస్తూ ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి కొద్దిపాటి లేఅవుట్లలో ఇది ఒక లేఅవుట్, అన్ని అంగులతో ఉన్నటువంటిది. అయితే కాలక్రమేణా పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ కనుమరుగైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో నేడు ఈ కాలనీకి నేను రావటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కాలనీకి 5 కోట్ల రూపాయల నిధులు ఈ కాలనీకి ఇవ్వటం జరిగింది. గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ద్వారా ఈ కాలనీలో ఉన్నటువంటి 60 అడుగుల రోడ్డుకి కోటి రూపాయలు వారి ద్వారా నిధులు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఐడిఎస్ఎంటి ప్లాట్లలో ఉన్నటువంటి నిధుల నుంచి 3.5 కోట్ల రూపాయలు ఈ వార్డుకి కేటాయించడం జరిగింది. నుడా కింద 50 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది.
ఈ రోజున అన్నీ కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. రాబోయేటువంటి 6-7 నెలల కాలంలోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సిమెంట్ రోడ్లు పూర్తి చేయటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వం కావలి మీద ఎనలేని ప్రేమ చూపిస్తున్నటువంటి వేళ మన మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు మనం నెల్లూరు జిల్లా వాసి కావటం, ముఖ్యంగా కావలి మీద ఆయనకు ఒక ప్రత్యేక శ్రద్ధ ఉండటం, ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థను అంతటినీ కూడా అభివృద్ధి పరచాలి, ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చూడాలనే ఉద్దేశంతో ఈరోజు కావలి పట్టణంలో ఉన్నటువంటి అన్ని బజార్లు కూడా ఈ రోజున సర్వే చేస్తున్నారు. ఎక్కడైతే స్ట్రోమ్ వాటర్ డ్రైన్లు కానీ డ్రైనేజీలు కానీ లేక, లేదంటే పాత డ్రైనేజీలు అస్తవ్యస్తమైన వాటిని కానీ అన్నిటికీ కూడా నిధులు వెచ్చించేదానికి ఈరోజు సర్వే జరుగుతుంది. కావలిలో డ్రైనేజీ లేని రోడ్డుగా కావలిని తీసుకురావడంలో నేను కూడా కృషి చేయబోతున్నాను. కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తున్నాను, కావలి ప్రజలకి దాహార్తిని తీర్చేటువంటి అమృతం పథకం ద్వారా కావచ్చు, యుఐడిఎఫ్ కింద ఈరోజు 33 కోట్ల రూపాయల నిధులు ఈరోజు ఆల్రెడీ టెండర్లు పిలవడం జరిగింది. దాదాపు సిమెంట్ రోడ్లకి దాదాపు 25 కోట్ల రూపాయలు ఇప్పటికే టెండర్లు పిలవడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజీలకి అన్నిటికీ కూడా ఈరోజు ఎస్టిమేషన్లు వేయటం జరుగుతుంది. దాదాపు సుమారు 80 కోట్ల పైన డ్రైనేజీలకు అవసరమని చెప్పి కూడా ప్రాథమికంగా నివేదికలు కూడా తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో తీసుకొచ్చి కావలిలో అన్ని సౌకర్యాలు ఉండేటువంటి పట్టణంగా అభివృద్ధి చెందేదానికి తప్పకుండా నేను కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఐడిఎస్ఎంటి వాసులు దాదాపు 29 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి కాలనీని మోడల్ కాలనీగా చేస్తానని నా ఎలక్షన్లో హామీగా ఈరోజు ఈ కాలనీకి 5 కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగిందని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా ఈ నిధులు అతి తొందరలో ఇంకా కొంత వెచ్చించి కాలనీలు సౌకర్యాలు లేకుండా చేస్తానని కూడా ఈ కాలనీ వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. కావలి ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నాకు దైవ సమానులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాద బలంతో IT మరియు విద్యాశాఖ మంత్రివర్యులు యువ నాయకులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ బాబు గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పెద్దలందరి సహకారంతో నా శ్రేయోభిలాషుల ఆశయంతో మీ అందరి ఆశీర్వాదంతో నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా పదవీ ప్రమాణ స్వీకారం చేయుచున్న శుభ సందర్భంగా మీ అందరి ఆగమనాన్ని, ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు సిపిఆర్ కళ్యాణ మండపం, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు. మీ రాక కోసం ఎదురు చూసే మేకపాటి శాంతికుమారి, నెల్లూరు జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్.